సో ఎట్ లాస్ట్ Bhavi అయితే వచ్చింది. దా బేబీ, నువ్వు రాకపోతే పండుగ పెళ్లి చేసుకుంటా రెండు రోజులు తెలుసా నేను.
అట్లా ఎట్లా పెళ్లి చేసుకోవడం? మీరిద్దరు పెళ్లి చేసుకుంటే ఏమన్నా సకాలు పెట్టుకుంటారు? ఇంత ఎనర్జీ ఎందుకు?
ఎనర్జీ నిన్ను చూడాలి ఎనర్జీ. ఏ షకీలా
తేలినట్టుందే గుండె పేలినట్టుందే తేనె పట్టు మీద రా.
మంచిగా ఉన్నాం కదా నేను మనసాన్ని, ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు అనుకున్నది ఏంటి?
అందుకోసం అంటున్నా.
నువ్వు ఇద్దరు కలుపుకోండి అన్నావు కదా నాతో. బరాబర్ అంట, ఎవరితోనో లేచిపోయింది ఇప్పుడు కూడా అంట.
మీది పో ఆగు.
అరే అజయ్, నువ్వు ఆ పిల్లని మళ్ళా ఎందుకు తీసుకొచ్చావు?
ఏ నా పెళ్ళ నా ఇష్టమే.
నువ్వు ఊహించుకున్నావు.
అజ్జుకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
ఎన్ని నెలలు అన్నామ్మా మీ ఇద్దరు ఉంది? వన్ మంత్ అయిందా? నేను ఎన్ని ఇయర్స్ ఉన్నా?
మొగుడు పెళ్ళాం ఉన్నప్పుడు వంద వస్తుంది, వంద మాటలు వస్తుంది, ఎలాగైనా కలిసిపోతుంది.
ఈ లైఫ్ లో ఎంతమంది వచ్చినా పోయినా, ఎంతమంది బోకుముండలు ఉన్నా ఈ పండు ఎప్పటికీ నీకోసం వెయిట్ చేస్తుంది.
బా దేవుడా, ఇందుకోసమే నేను రానన్నా.
నేను మౌనికకి సోమా. సో గాయస్ థింగ్ ఏంటంటే, సో కొంచెం హ్యాపీగా ఉంది. సో ఇన్ని రోజులు అందరూ అడుగుతున్నారు ఇది అది అది అని చెప్పేసి. సో ఎట్ లాస్ట్ Bhavi అయితే వచ్చింది. దా బేబీ, భవిని కొట్టాలా?
ఏ
అవు మళ్ళా నేను పిలిచినప్పుడు నువ్వు రాలేదు కదా.
నువ్వు పిలిచినప్పుడు రాలే కానీ నేను రాకపోతే పెళ్లి చేసుకో అంటారుగా రెండు రోజుల్లో.
నేను పిలి పెళ్లి చేసుకో అంటారా?
అంటే పెళ్లి చేసుకున్నారని చెప్తారు కదా.
ఏ తెలుగులో మాట్లాడు, కన్నడలో మాట్లాడు, ట్రాన్స్లేట్ పెట్టుకుంటా. నువ్వు తెలుగు సగం కన్నడ మాట్లాడు.
నేనైతే మా ఊరికి వెళ్ళినా, మీరందరూ చెప్పినట్టు ఎవరితో లేచిపోయింది మీ పెళ్ళాం అది ఇది అని చెప్పినారుగా,
అందరూ నా మీద దుష్మన్ చేస్తున్నారు, నువ్వు లేచిపోయినావంట.
అందుకే ఇప్పుడు నేను వచ్చిన. ఇంకొకటి ఏంటి అంటే
నేను ఇది కూడా అన్నా, అది లేచిపోదు మంచిదని చెప్పిన, కానీ లేచిపోయినావు కదా.
ఏమన్నావు?
అదే నేను లేచిపోవడం మీన్స్ లెగిసిపోయినావు కదా, పడుకొని ఉన్నావు లేచిపోయినావు.
మా ఇంటి
Always thinking bad bad, you don't know all things.
కొంచెం హర్ట్ అయ్యి, ఈగో హర్ట్ అయ్యి నేనైతే మా ఇంటికి పోయినా.
మరి నువ్వు రాకపోతే పండు నువ్వు రాకపోతే పండుగ పెళ్లి చేసుకుంటా రెండు రోజులు తెలుసా నేను.
అట్లా ఎట్లా పెళ్లి చేసుకోవడం? మీరిద్దరు పెళ్లి చేసుకుంటే ఏమన్నా సకాలు పెట్టుకుంటారు?
ఎందుకు చెప్పండి కొడతావు నువ్వు? ఇప్పుడు పెళ్లి చేసుకున్నాక నిన్ను ఇద్దరు పెట్టుకుంటా.
ఉంటామని తెలుసు నాకు.
సో భవ్య వచ్చింది కాబట్టి ఇప్పుడు నువ్వు గట్టిగా పండు వాళ్ళతో మాట్లాడు. ఏమని మాట్లాడతావు?
అదే అది అడగడానికి ఇక్కడ తీసుకొచ్చిన.
అట్లెట్లా పెళ్లి చేసుకుంటారు మీరు, అడ్జస్ట్ చేసుకుంటాను అని చెప్పి నువ్వు మాట్లాడి నీకు సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తావు కదా.
అట్లా ఎట్లా చెప్తారు మీరు కెమెరా ముంగట నన్ను గలీజ్ చేసి?
నీ మోహన్ చూడగా చాలా మంది అసలు నా ఛానల్ ఓపెన్ చేస్తలేదంట, మెసేజ్ వస్తున్నాయంట. బంగారం అయిపోయింది.
దా ఫస్ట్ చూద్దాం.
ఇట్లా పండులా పెరిగిపోయింది ఒకేసారి మూడు రోజులు దెంగి తిని పడుకున్నాను కదా.
మా ఇంటికి పోయి వచ్చాను అందుకే మీ అత్తమ్మ మంచి పెట్టింది.
నా అత్తనా?
అసలు నేను ఇక్కడ లేకపోతే మీ ఇష్టం ఇష్టం వచ్చినట్టు జాగ్రత్త జాగ్రత్త.
బగడ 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 నాటిస్తా తగడ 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 ఆడిస్తా దిగడ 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 నేనేరా అంకితం. నా గుండెల నువ్వే ఉండగా నా ప్రాణం నువ్వే తీయగా
ఏంటి ఇంత ఎనర్జీ వచ్చింది ఈరోజు?
నా ప్రాణమే నువ్వుగా.
ఇంత ఎనర్జీ ఎందుకు?
ఎనర్జీ నిన్ను చూడగా ఎనర్జీ ఏ షకీలా
తేలినట్టుందే గుండె పేలినట్టుందే తేనె పట్టు మీద రా.
పందికి పంది అయ్యా, నేను అమ్మ ఇంకా నేను తిప్పలేకపోతున్నా.
నిన్నెవరు తిప్పన్నారు?
యాటిట్యూడ్
యాటిట్యూడ్.
పోగొదు. జగడ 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 చూపిస్తా, దగడ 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 ఆడిస్తా. సి నా పెళ్ళాం, నా పెళ్ళాం, సారీ ఇది నా పెళ్ళాం.
Hey girl, coming.
My wife came back now speak.
Bhavi
Bhavi ఇక్కడికి ఇక్కడికి
ఏ ఎక్కడికి వెళ్ళిపోయినావు? వాడు నువ్వు లేక పాపం రోజు కొట్టుకుంటున్నాడ, తలకాయ గోడకేసి గోడకి తలకాయ వేసి కొట్టుకుంటున్నాడు.
అవసరమే లేదు, కొట్టుకోవాల్సిన అవసరమే లేదు.
కాదు రానన్నా మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నేను నేను రాకపోతే మీరు ఇద్దరు పెళ్లి చేసుకుని అంటారుగా.
ఎవడు వీడిని ఎవడు చేసుకుంటాడు? ఊగాడు సొల్లింకా.
కాదు ఇప్పుడు నేను ఇక్కడ లేకపోతే
నే
రెండు రోజుల పెళ్లి చేస్తా అని చెప్పి కెమెరా ముందు శపథం చేసిన నా శపథాన్ని మొన్న
ఆఫ్ కెమెరాలో ఏం చెప్పింది తెలుసా?
నేను అరే నేను వంద చెప్తా విను సరేనా? వంద చెప్తా. వదిన చెప్పింది పెళ్లి చేస్తా అని, నేను ఫిక్స్. ఇప్పుడు చేసుకోమంటే వచ్చేస్తాను కానీ సొల్లు ఇంకా ఎవడు చేసుకుంటాడు?
అవును మీరు అట్లా చెప్పడానికి నేను వచ్చిన.
ఎవరు?
ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు కెమెరా కెమెరా ముంగట మాట్లాడతారా?
బాగున్నారా ఇంట్లో అందరూ?
కాదు, ఈయనకి ఏమైంది, ఇంత దమ్ము వస్తుంది, ఏం చేసిండు ఈయన అంతగా?
ఈ ఇంటికి వెళ్ళి మొత్తం తెలివి మర్చిపోయింది. అంటే వచ్చే
నాకు
మొత్తం ఆగమాగం
గ్యాప్లా
సరదైందిగా.
డాన్స్ చేసుకొని వచ్చినారు.
కాదు, వచ్చే గ్యాప్లో ఏమైనా అయ్యి ఉంటుంది.
ఆయన తెలుసా నా గురించి? వచ్చే గ్యాప్లో చేసేస్తాను.
నీ గురించి తెలియని వాళ్ళు
జగడ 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 చూసిస్తా, తగడ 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 ఊపిస్తా, గదిగ గదిగ నా పెళ్ళాం వచ్చింది, ఇదిగో వచ్చింది.
ఇది మాట్లాడడానికి మేము రాలే, సీరియస్ గా మాట్లాడడానికి వచ్చిన.
ఆడ కూర్చొని చావు,
ఓయ్
లేదు లేదు, నేను యాక్చువల్గా పడుకుందాం అనుకున్నా, సనా వెళ్ళిపోయిందని టెన్షన్లో పొద్దున్న నుండి స్నానం చేయలే, తినలే, తనకు ఫోన్లు చేస్తూనే ఉన్నా పిచ్చి దానిలాగా.
చచ్చిపోతావు. అయినా భవి
అది టెన్షన్లో ఉంటే అక్క నేను వస్తున్నా అంటే పడుకొని ఉన్నారా, వద్దురా నాకు ఓపిక లేదంటే లేదు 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 పెళ్లి చేస్తాను కదా, నా పెళ్ళం వచ్చేసి నా పెళ్ళం తీసుకొని వస్తున్నా, కెమెరా పెట్టుకొని వస్తున్నా అంటే ఎదురు చూస్తున్నా, ఈడి పెళ్ళం వస్తుంది అని చెప్పి.
ఎవరికి పెళ్ళి ఇప్పుడు?
నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు కదా.
నేను రాకపోతే మీరు ఇద్దరు పెళ్లి చేసుకొని అంటారుగా,
కాదు నేను ఒకటి అడుగుతా, మంచిగా ఉన్నాం కదా నేను మనసాన్ని, ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు అనుకున్నది ఏంటి?
అందుకోసం అంటున్నా.
నువ్వు ఇద్దరు కలుసుకోండి అన్నావు కదా నాతోని.
సరే సరే, ఏదో కొట్లాట వల్ల దెంగేసినావు, అయిపోయి వచ్చి ఎందుకు వచ్చావు?
సరే, నేను ఈగో
మేము ఇద్దరం ఉంటున్నాం కదా.
నేను ఈగో హర్ట్ అయిపోయినా. ఇంకొకటి ఏంటి అంటే అట్లా నేను పోతే మీరిద్దరు అట్లా ఎట్లా పెళ్లి చేసుకుంటారు నాకు అర్థం కాదు.
ఎవరు చేసుకుర్రే?
బెదిరిస్తుంది.
ఎవడు చేసుకోండు వాడు సొల్లుగాడు వాడు
చేసుకోనని చెప్పినారుగా కెమెరా ముంగట. ఇంకొకటి ఏంటి అంటే నేను లేను కాబట్టి ఎ- ఎ- ఎట్లా పడితే అట్లా మాట్లాడతారా మీరు? లేచిపోయింది, అట్లా పోయింది, ఇట్లా పోయింది అట్లా ఎట్లా మాట్లాడతారు?
ఏం చేసి ఏ అదే అనుకున్నా మరి నేను చిన్నదానికి వెళ్ళిపోతే అదే అనుకున్నా.
అవు అట్లెట్లా తప్పు కదనే.
బరాబర్ అంట నేను, నా నోటిదూలా అంటా బరాబర్.
ఇప్పుడు తిక్క దగ్గర లేచిపోయి వాడు వాడు వదిలేస్తే నువ్వు వీడికి మళ్ళీ వచ్చిన అంటది అది దాన్ని నోట్.
అంత లేదు,
నేను నా పిల్లకి ఇస్తున్న పువ్వు
నీ పిల్లకి గుద్దల పెట్టుకో బయటికి వెళ్ళి, ఇక్కడ కాదు.
ఇది.
ఎందుకురా
మేము అక్క ఇంటికి వచ్చినాంగా.
అక్క వాళ్ళు ఏంటి నీ
ఏ
అవును
ఆగు.
నువ్వు పైకి తెగి ఫస్ట్ అసలు దీన్ని ఎందుకు రాసిస్తావు? నువ్వు దీన్ని ఎందుకు రానిస్తావు అంటే నేను ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్.
నువ్వు ఇంపార్టెంట్ నేను కాదను కానీ వదిన నీకు ఇది ఇంపార్టెంటా నేను ఇంపార్టెంటా?
బా దేవుడా,
మరి గుద్దెంగిపో.
ఎవరివే నువ్వు? ఏ అక్క నేను ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్.
దీని ఎందుకు తీసుకొచ్చావు బొంగాడివి?
ఇద్దరు
ఒక్కడే మాట, ఇద్దరు అనద్దు.
అజ్జు ఇంపార్టెంట్ అయితే నేను ఇంపార్టెంటే, అజ్జు పెళ్ళాంగా.
ఇప్పుడు నేను చూసాను కోసుకొని చచ్చిపోతుంది ఇప్పుడు.
ఇక ఇగో అజయ్ గడు కొంచెం ఎక్కువ, కొంచెం ఒక మెట్టు పండు తక్కువ.
ఆ, ఈ మాట చాలే.
అండ్ అట్లా నువ్వు ఎక్కువ పండు ఎక్కువ, నాకు పండు ఎక్కువ.
కాదు, అజ్జు ఎక్కువైతే చాలు, అజ్జు పెళ్ళాంగా.
అజ్జు ఎక్కువ అయితే పండుగ ఎక్కువ, అది గుర్తుపెట్టుకో.
ఏ
అది రైట్.
కాదు, అజ్జు ఎక్కువ అయితే భవి.
ఏ ఎందుకురా దాన్ని రెచ్చ తెంగుతావు, పిచ్చి పిచ్చిగా వేస్తావు?
ఇక్కడ మనం ఏం మాట్లాడడానికి వచ్చినాం, నువ్వేం చేస్తున్నావు?
అదేదో మాట్లాడుతుంది కదా, మాట్లాడండి.
నిన్ను చూసిన ఆనందంలో తట్టుకోలేను.
నువ్వు లే, ఇక్కడికి లేచి మాట్లాడు.
దేవుడా, అప్పటి అప్పటి నుంచి చూస్తున్నా ఇదే పని వేషాలు చూస్తూనే ఉంటావు.
అండ్ కొంచెం కంట్రోల్ పెట్టి మాట్లాడు. అండ్ కంట్రోల్ అగో ఇది లేస్తే అది లేస్తే అది లేస్తే ఇది లేస్తే చెప్పు చెప్పు.
మాట్లాడు మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఎందుకు అట్లా చెప్పినావు? కెమెరా ముంగట ఎందుకు నన్ను గెలి గలీజ్ చేసినావు?
ఎవరు చేసిండు? నువ్వు నవ్వకు, నీ మొహం చూస్తే నాకు చిరాకు తింటుంది.
అది నవ్వుతలేదే.
నేనెందుకు నవ్వుతున్నా? నువ్వు నవ్వుతున్నావు అంతే.
మేము
అంటే నేను అలానే అంట, బరాబర్ అంట, బరాబర్ అంట.
నువ్వు మీది పో, ఆగు.
ఎవరితోనో లేచిపోయింది ఇప్పుడు కూడా అంట. ఫిక్స్.
నేను నేను కాదు, నువ్వు కాదు లేచిపోవడానికి, అర్థమవుతుందా?
నేను ఎవరితో లేచిపోలే, గుర్తుపెట్టుకో. నేను ఇప్పుడు వాడి కోసం ఏడుస్తున్నా.
ఆ.
వన్ ఇయర్ అయింది బ్రేకప్ అయ్యి, అర్థమవుతుందా?
అందుకే బ్రేకప్ అయిందా?
వస్తుంది మళ్ళీ ఫోర్త్ యానివర్సరీ వస్తుంది, అయినా సరే వాడి కోసమే వెయిట్ చేస్తున్నా, నీలా కాదు.
అయితే మనది ఆల్రెడీ పెళ్ళైపోయింది. లవ్ యానివర్సరీ కాదు, wedding.
Yeah yeah wedding anniversary.
నువ్వు సీరియస్ గా మాట్లాడితే నీ
అరే అజయ్, నువ్వు ఆ పిల్లని మళ్ళా ఎందుకు తీసుకొచ్చావు?
ఏ నా పెళ్ళ నా ఇష్టమే, నువ్వెవరివే?
సరే నువ్వు బయట పెట్టుకో.
ఓ పెద్ద యాక్టింగ్ చేస్తావు, పెద్ద పెళ్ళామన్నట్టు ఎందుకు
నిన్న మొన్న కెమెరాలో యాక్టింగ్ లేదు, ఇప్పుడు భవ్వి రాగానే వాడు ఓవర్ యాక్టింగ్ తట్టుకోలేకపో.
ఓవర్ యాక్టింగ్?
నిద్రలే నిన్న మొన్న
అది హ్యాపీనెస్, నేను వచ్చినాను, ఓవర్ యాక్టింగ్ కాదు.
సో ఫైనల్ గా నువ్వు నాతో ఉంటే హ్యాపీగా ఉండవు, ఆ పిల్లతో ఉంటే హ్యాపీగా ఉండవు.
అసలు ఎవరు నువ్వు?
ఇన్ని రోజులు నేను చూసి చూపించి నువ్వు మధ్యలో రాకు, పండింది ఇది.
ఏ వస్తుంది వస్తుంది నాటు కూడా ఇది. దా దమ్ముంటే నువ్వు నన్ను ముట్టుకోవాలి ఫస్ట్, నా గోడను ముట్టే
ఇన్ని రోజులు నేను చూపించిన ప్రేమ ఇదంతా అబద్ధమే. నువ్వు నా మీద చూపించిన ప్రేమ కేరింగ్
తీసుకో.
అరే ఇండైరెక్ట్ గా నువ్వు ఆమెకు హార్ట్ ఇస్తున్నావు.
అంతా అబద్ధమే. జస్ట్ నన్ను వాడుకున్నావు.
ఇట్లా కాదు.
You just use me, you just use నీ
You you also use me, you also use me ray.
గలీజ్ లెక్కలు చేసావు.
Like my dryer, my dryer వేసాను.
ఏంది నీ డైరీ ఉతికేది? నేను యూజ్ చేసిన నిన్ను అంటే ఇప్పుడు బట్టలు ఉతకలే, నీ డైరీ ఉతికినా నేను.
అరే ఆపుతారా మీరు ఇద్దరు ఇంగ్లీష్?
నా ప్రేమను శ్వాసంగాను, నా ప్రేమను
Thank you.
ఇదైతే తప్పు వదినా నిజంగా.
హాసంగాను.
ఇట్లయితే నేను
అడిగా నువ్వు గట్టిగా అడుగు.
మాట్లాడనీకి వచ్చినావా? మాట్లాడిస్తావా?
చిల్లరలాగా ఇంత చప్పరిగాడు ఏందిరా సుల్లిగా? పిల్ల మాట్లాడుతుంటే మాట్లాడలేకుండా నాటకాలు చేస్తున్నావు. వచ్చింది కదా, ఎటు అయితే గుద్ద తెంగించుకో. ఏం చేసింది అని అడగాలి కదా మేము. ఎందుకు వచ్చినా అడుగుతున్నాం.
ఏ నేను కోపంలో అన్నా భవి, నీ ఇష్టం, వాడిని రెచ్చగొట్టి కన్నా నిన్ను ఈ క్యారెక్టర్ని బ్యాట్ చేయలేదు, అది ఒకటి గుర్తుపెట్టుకో. ఏమో నాకు ఆ విషయంలో కోపం వచ్చింది అన్న, నువ్వు అర్థం చేసుకుంటే అది నీ ఇష్టం, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అయినా నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
నేను అదే చెప్తున్నా. అరే నేను ఎందుకు రావద్దు? మా బావే కదా అక్క పెళ్ళం.
నువ్వు వస్తే వచ్చావు, మా ఇంటికి ఎందుకు వచ్చినావు నువ్వు?
మీ ఇంట మీ ఇంటి ఎక్కడ ఎట్లా వదిలేస్తాను?
అవును ఇది మా ఇల్లే.
అక్క వాళ్ళ ఇల్లు.
అక్క అంటే అక్క, నీకు అక్క, నాకు వదిన, ఇది నా ఇల్లు గుర్తుపెట్టుకో.
అదే ఇది అడగడానికే వచ్చిన. సరే సరే, ఇది నీ అల్ల అవ్వచ్చు కానీ ఇది అడగడానికే వచ్చిన. నేను రాకపోతే లేదంటే నేను ఇక్కడ లేకపోతే అట్లా ఎట్లా మాట్లాడుతుందని వచ్చిన.
అవును అన్నా ఏం చేస్తావు? అన్నా ఏం చేస్తావు?
నేను ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకో, నేను నువ్వు చేసిన అల్లారకి నువ్వు చేసిన ఏమంటారు మాటలకే నేను పోయినా, ఈగో హర్ట్ అయ్యి.
అన్నా
సరేనా? ఇంకొకటి ఏంటి అంటే మా బావని వదిలేసి నేను ఎప్పుడు పోను, ఎక్కడికి పోను.
అందుకే తెంగేసింది పువ్వు.
ఈగో హర్ట్ అయింది. అరే బా, మొగుడు పెళ్ళాం ఉన్నప్పుడు వంద
నీ ముందు నీకు ఈగో సెల్ఫిష్నెస్ అవన్నీ
యా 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 my పెళ్ళాం.
వస్తుంది, వంద మాటలు వస్తుంది.
నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వాడిని పెళ్లి చేసుకో, నన్ను లవ్ చేసిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకో.
యా
ఊరికే సాయి గారు తనకి ప్రపోజ్ చేసినందుకు తన క్యారెక్టర్ చిల్లర చేసింది. గాడిద కుక్క, సిగ్గులేనోడా.
వీడు నువ్వు నువ్వు ప్రాంక్ చేసిండు సాయి గారు నా మీద, ఓ తెగ ఫీల్ అయిపోతున్నాడు పూగ్గాడు.
ఏ
ప్రపోజల్ ప్రాంక్ అది.
నేనేట్రా
జస్ట్ ప్రాంక్ అబ్బాయి చేసిండు నా మీద, నా మీద చేయలే, వాడు కలిసి సనా మీద చేసిండు.
అవును, ప్రాంక్ చేస్తేనే వాడు చిల్లర. వాడు సనా మీద చేశాడు, అది ఆ పబ్లిక్ కూడా పిచ్చ క్లారిటీ ఉంది. విసులు గారు ఏం చేస్తాడు మరి? వచ్చి సనాకు సపోర్ట్ గా మాట్లాడినప్పుడు నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఆ పిల్ల క్వశ్చన్ చేద్దాం.
అవును, పెళ్ళి అన్నప్పుడు అంతగానం మాట్లాడుకుంటే ఎట్లా అంటారు?
మరి ఆ పిల్ల కూడా లవర్ ఉన్న తర్వాత వంద మాట్లాడుతుంది నీ మీద. నువ్వు అంటే మన ఇదా?
అయితే
చెల్లి చెల్లి అన్నప్పుడే అన్ని మాట్లాడితే పెళ్ళంగా ఊహించుకున్న ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఎట్లా అనాలి?
నువ్వు అలా ఊహించుకున్నావు, నాకు అజ్జుకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
నువ్వు ఊహించుకున్నావు. ఎన్ని నెలలు ఉన్నా మా ఇద్దరు ఉంది, వన్ మంత్ అయిందా? నేను ఎన్ని ఇయర్స్ ఉన్నా?
ఒక్క నిమిషం ఉన్న చాలే ప్రేమ ప్రేమ. నువ్వు దాన్ని గట్టిగానే అట్టనే పెళ్లి చేసుకున్నావు చెప్పాడు, అట్ట చేసుకున్నావు పెళ్ళి చెప్పు.
ఇది మరీ
అట్టెట్లా నువ్వు అట్లెట్లా నువ్వు అట్లెట్లా నువ్వు అట్లెట్లా నువ్వు ఏ ఎవడెగిరిండే ఈయన నుంచున్నా నేను ఇప్పటి నుంచి నీ అవ్వ
అజయ్ ఏంటి అజయ్ నాకు అర్థం కాదు. నువ్వు నువ్వు ఆ పిల్లని చూసి ఎగడం కాదు, నేను తెలుసు నీకు జుట్టు
ఎక్కువ చేస్తున్నావు.
యాక్టింగ్ అది చేసి నేను చేస్తున్నా నేనా?
నేను రాకపోతే అట్లా మాట్లాడతా, నేను వస్తే ఇట్లా మాట్లాడతారు.
నేను ఇప్పుడు ఏంది,
అరే నా క్యారెక్టర్ మొత్తం నిజంగా అక్కడ మొత్తం చుట్టాలు అడుగుతున్నాను. అవును, నేను ఈగో హర్ట్ అయింది, కొంచెం కోపం వచ్చింది, అందుకే వెళ్ళినా వచ్చిన. ఇంకొకటి ఏంటి అంటే మొగుడు పెళ్ళాం అన్నప్పుడు వంద వస్తుంది, వంద మాటలు వస్తుంది, ఎలాగైనా కలిసిపోతాం. అది మా బాండింగ్.
నీకోసం నా లైఫ్నే వదిలేసుకున్నా నేను.
దెంగ ఇక మస్తు దెంగుతా ఇక.
వదినా నువ్వు చెప్పే
నీ అవ్వ ఆగు.
వదినా నేను వచ్చినప్పుడు ఏం చేస్తుండే? వెబ్ సిరీస్ అవన్నీ చేస్తుండే, వచ్చినాక మొట్ట ఉడిపిండు, అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి.
ఆ పిల్ల నీ కోసం
చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు.
దెంగేరా దెంగే గాయస్, నేను కూడా వెబ్ సిరీస్ చేస్తా, మంచి మంచి చూడండి చేస్తా.
చెయ్యి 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 చేయాలి. నాకు అదే కావాలి, నేను కూడా వెబ్ సిరీస్ చేస్తా బేబీ, కానీ నేను వేరే కూడా చేస్తా మంచిగా.
సరే సరే చెయ్యి,
నేను
అయ్యా
నేను సపోర్ట్ చేస్తా,
నీతో నేను కూడా నీతో చెయ్యా.
అది ఇది కదా కావాల్సింది మనకి.
నేను సపోర్ట్ చేస్తా బేబీ,
ఇట్లా అంటే ఇట్లాంటి కదా అట్లా.
నువ్వు ఎలా చేస్తావు నేను చూసా పో.
నువ్వెవరు అసలు?
నువ్వెవడు
అరే నాకు నన్ను దగ్గర నా పిల్లల్ని నన్ను ఏమంటే నువ్వెవరే నన్ను నీకే
నేనే సపోర్ట్ చేస్తా బేబీ, సరేనా?
నేనెవరా? మీ అమ్మని అడుగు చెప్తుంది నేనెవరు.
గాయస్ లైట్ తీసుకోవాలి. నువ్వు ఏంది నీ పెళ్ళం వచ్చిందని చూపించుకుందాం అనుకున్నావా?
మరి నువ్వు కూడా అలాగే చెప్పినావు కదక్క, అజ్జు దాచిపెట్టినాడు నన్ను.
ఇది నిజంగానే కొడుతుంది, ఎంగేసింది రా పూక.
దాపెట్టినా కానీ నువ్వు లేచిపోయినా గిచ్చిపోయినా నేను ఎప్పుడు రాంగ్, నేను సపోర్ట్ చేస్తాను నీకు.
ఆగు, లేచిపోయినాడులే. నా బావ ఎందుకు నన్ను దే- దాచిపెడతారు?
ఇదంతా లేదు లేచిపోయినా ఎందుకన్నా ఎవరు మాట్లాడతా అంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంటావా?
దెంగేసింది నిజంగా. ఏం పిక్తావు? నిజంగానే దెంగేసింది. ఇప్పుడు అంటే ఏం చేస్తావు? నువ్వు ముయ్యి, నోరు ముయ్యి, నువ్వు నోరు ముయ్యి.
అంత సీన్ లేదు. నేను నువ్వు కాదు, నేను నువ్వు కాదు. అట్లా ఎప్పుడు నేను వదిలేసిపోను.
చెప్తున్నా, నీ మీద కూడా కోపం చూపిస్తున్నాడు.
అదే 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 సరే
సరే లైట్ తీసుకో, వచ్చింది కదా పిల్లని చూపించినావు కదా వెళ్ళిపో.
అంటే మాట్లాడమా పిల్లలతో? నువ్వు దాంతోనే మాట్లాడతావా?
అరే
అంటే నువ్వు దాని టైం ఇస్తావు కానీ బయట టైం ఇవ్వ అంటున్నావు నువ్వు.
ఎందుకు ఇవ్వాలి కుక్కల పవికి?
నేను మీతో మాట్లాడడానికే వచ్చిన. నువ్వైతే మాట్లాడి ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. నువ్వైతే అజ్జు సీరియస్ గా మాట్లాడినప్పుడే జోక్ చేస్తావు.
వాటేసుకోండి మీరు.
అరే అరే నిజం వాడికి ఈరోజు పిచ్చి ఇది ఇది వచ్చిందన్న హ్యాపీనెస్ ఏంది ఇంత పిచ్చి పిచ్చి చిల్లర చిల్లర చేస్తున్నాడు అంతా.
నిజంగా అజ్జు దీంతోనే బాగుంటాడేమో. పోనీ రా, మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి.
ఫ్లాట్ లో అయితే ఇంకా ఘోరంగా
ఒరే వచ్చింది కదా పోరా, తీసుకుని వెళ్ళిపో, తర్వాత మాట్లాడదాం.
అబ్బా ఇప్పుడు ఓపిక లేదు
మీతో మాట్లాడాలంట అజ్జు, అందుకోసమే మేమిద్దరు కలిసి వచ్చినాము.
కొట్టి కొట్టి చంపేస్తా కొడుకా.
నాకు. ఒక లాపినోస్ పిజ్జా ఆర్డర్ పెట్టు ఒక తింటా.
దీన్ని తీసుకుని వెళ్ళిపోయి మీ ఇంటికాడ ఉండు, నిన్ను పెడతా అక్కడికి. అక్కడ లైవ్లో విషయం ఆ పిల్ల ఉంది కదా, ఆ పిల్ల ముందు ఎందుకు నాటకాలు తింటున్నావు? ఆ పిల్ల బాధపడుతుంది.
సైకిల్ ఇస్తుంది ఇట్లా ఇట్లా.
మంచి రికార్డింగ్ చేయి, ఇన్స్టాగ్రామ్ లో పెడదాం.
ఏ ఏ ఎట్టుగా ఏ ఎట్టుగా
పువ్వు రిలీజ్ చేసి వరకు బయట పెడదాం అంటున్నా. ఒకటి గుర్తుపెట్టుకో, నీ లైఫ్లో ఎంతమంది వచ్చినా పోయినా, ఎంతమంది బోకుముండలు ఉన్నా ఈ పండు ఎప్పటికీ నీకోసం వెయిట్ చేస్తుంది.
బా దేవుడా, నేను ఎప్పుడైనా మా బావ దగ్గర. సో గైస్ ఇప్పుడు
ఏదో మచ్చలు కొట్టినా కదా, ఏదో ఏదో తొక్కుంటా
చాలా మంది అడుగుతున్నారు ఎక్కడ పోయినా భవి ఎందుకు రాలే
గాయస్ నాకు ఇలాగే చిరాకు దెంగితే నా మడ్డ అనే చెప్తే ఏ నోర్మి. గాయస్ నాకు మెంటల్ దెంగింది అనుకో, ఈ నేను నిజం చెప్తున్నా, ముంగడే వేరే బాయ్ ఫ్రెండ్ పట్టుకుని ముంగడే తిరుగుతా సై క్యాండిడేట్ నేను.
చేయని వాడు కూడా చెప్తున్నాడు. వాడు ఏమైనా ఆపుతున్నాడు ఏంటి? ఏంటి బేబీ నువ్వు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావు
కూర్చోట కూర్చో.
అరే
వాడికి?
నువ్వే వేసినావు వీడియో ప్రూఫ్.
ఇట్లా పిలిచింది ఎవరో తెలుసా? ప్రూఫ్
పిలువనే కాదు అమ్మతో కాదు.
పిలిచినావా? నిజం చెప్పు, ఎట్లా
అమ్మతో వేసిన అనుకో చెప్తారా?
నవ్వుతున్నాడు స్వామి,
అరే
కొడతానంటే చూడు.
సిగ్గులేదు.
మా మౌనికకు సోఫా దొక్కుతున్నా దిగన్నా నీకు అన్నమే.
లేదు లేదు,
ఇందుకు ఇందుకోసమే నేను రానన్నా.
నేను మౌనికకి సోఫా
ఏ జుట్టు ఎందుకు పీకినా? పిచ్చి తెంగిందా?
అవును పీకుతానా.
జుట్టు పీకుతా, ఇంకేమేమో పీకుతా చెప్పు, పీకుతాను.
అరే వీడు చిల్లర చిల్లర చేస్తాడు, చిల్లర కాడు ఈరోజు చిల్లర చిల్లర.
నా బావ కాబట్టి నా హస్బెండ్ కాబట్టి నేను ఎట్లయినా ఉంటా.
నేను చిల్లర మాట్లాడతా, మీరు ఆలోచన విధానం చిల్లర ఉంది.
అరే పో, ఒకసారి వీడియో కొట్టినావు కదా,
అరే పబ్లిక్ పబ్లిక్ కి
దెంగే పోయి ఇక్కడ నుంచి.
బాబాయ్
క్లారిటీ
ఫస్ట్ వాడికి డైరీ ఇప్పించు.
వచ్చేసిందని, బాబాయ్ వచ్చేసిందని వీడు క్లారిటీ వీడియో వీడికి
ఇవ్వాలి ఆగు, పబ్లిక్ కి
ఒక నిమిషం
వీడికి
క్లారిటీ ఇవ్వాలి ఆగు.
ఆగు, ఒక నిమిషం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి డైరీ ఇప్పించు.
Okay, bless my mother, I'm going.
Already
Yeah, thank you, bye.
చల్లా బతుకుపో, ఇంకా పది మందిని పెళ్లి చేసుకోను.
bye bye.
Okay bye.
నా మాట నిజంగా నా చేతిలో
అరే ఇంత
A
చేస్తాను బాబీ, నేనే చంపితే ఇంకా ఇద్దరిని ఫిక్స్ అయిపో.
you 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 అక్క మా that girl fuck off.
You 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 fuck off.